జై దామోదర్ సార్. దామోదర్ సార్కి విజ్ఞప్తి, కార్యకర్తలకు మంచిగా గుర్తుండండి సార్. మీకు పాదాభివందనాలు. లోకల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు ప్రతి వాళ్ళల్లో, ప్రతి కుటుంబంలో ఒక్కొక్క కోటి రూపాయల బిల్డింగ్ వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యే లిస్టు చూసుకోండి సార్ మీరు. మీ దీంతోనే మనము కాంగ్రెస్లో మనం వీక్ అవుతాం సార్. కాంగ్రెస్ కార్యకర్తలలో వీక్ అయిపోతాము. మేము కొత్తగా వచ్చినాం, మాకు బాధ లేదు. కాకపోతే పార్టీ దెబ్బతింటుంది సార్. మీకు దయచేసి చెప్తున్నాను, మాకు లేకున్నా సరే మేము కష్టపడతాం, మీకోసం ప్రాణాలు వేయడానికి తయారు. గద్దర్ విషయంలో బీజేపీ వాళ్ళు టార్గెట్ చేస్తుర్రు. మన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా లీడర్స్ ఎందుకు దాన్ని టార్గెట్ చేస్తలేరు బీజేపీ వాళ్ళ మీద? అంటే వీళ్ళు మన లోకల్ వాళ్ళు ములాఖాత్ అయ్యారా? మీరు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటలేరు? అంటే మాకు ఏం పదవులు లేవు. మాకు పదవులు ఉంటే మేము ఏం చేయాలో అది చూసి చూపిస్తుంటే సార్. గద్దరేమి యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక, బండెంత బండి కట్టి 16 బండ్లు కట్టినోడు, నైజాం సర్కారోడా అన్న పాటను మనం ఇప్పటికి గుర్తుంచుకోవాలి సార్. గద్దర్ను విమర్శిస్తున్న బీజేపీ వాళ్ళను మనము మన టౌన్లో ఎవ్వరు, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు ఆందోల్ కాన్స్టిట్యూన్సీలో, ఎవ్వరు విమర్శిస్తలేరు బీజేపీ వాళ్ళను. అంత భయం ఎందుకు సార్? ఎందుకు భయము? మీకు నమ్మిన నమ్మక కరెక్ట్ నిజం చెప్తున్నా సార్. మన కాంగ్రెస్ కార్యకర్తలే మొన్న బీజేపీకి 20-30 వేలు ఓట్లు వాళ్ళే వేసిర్రు. నేను ప్రూఫ్తో సహా చూపిస్తా. కరుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలే. అంత దుర్మార్గులా? తల్లికి ద్రోహం చేసి పిన్న తల్లికి బంగారు గాజులు చేస్తారా వీళ్ళు? లేకుంటే ఆయన 1.5 లక్షల మెజార్టీతో గెలుస్తుండే షెట్కర్ గారు.
తప్పుంటే క్షమించండి సార్. మీరు వీరాభిమానిని, నన్ను గుర్తుపట్టకుండా సరే మీకోసం 2 ఏళ్ల నుంచి నేను ఎంత పాటుపడుతున్నా నాకు తెలుసు. ఆవేశం కదా సార్, బాధతో చెప్తున్నా అంతే. జోగిపేటలో గ్రూపులు అవుతున్నాయి, గ్రూపులు బంద్ చేపించేయండి. ఏ వాళ్ళు వాళ్ళు కరెక్ట్ పని చేయమని చెప్పండి. సైనికులక్క పనిచేస్తాం నీకోసం, ప్రాణమైన త్యాగం, ఏ ప్రాణమైనా మేము అర్పణ రెడీ. ప్రతి గ్రామ పంచాయతీ గెలిపించే బాధ్యత మాకు అప్పచెప్పండి, మేము గెలిపిస్తాము. మీరు చేస్తారు సార్, 100% మీరు ఆందోల్ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేస్తారు, చేయలేదు సార్ అని అంటలేరు. ఆ పబ్లిక్ లోపలికి వెళ్తలేదు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కొద్దిగా తప్పకుండా వాళ్ళు పెద్ద మనుషులే, వాళ్ళని ఏమంటలేను. ఒట్టే టైం పాస్ చేస్తారు. మా లాంటి చిన్న కార్యకర్తలను దగ్గర రానిస్తలేరు. మీకు తెలుసు సార్, ఆది రాత్రి నేను ఏ టైంలో ఆ టైంలో మీకు ఫోన్ చేసి ఏ టైంలో ఏమున్నదని ఎట్లయినా టీఆర్ఎస్ ఓడిపోవాలని నేను ఛాలెంజ్ చేసి చెప్పిన. సారీ, తప్పుంటే క్షమించండి సార్, ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి. Thank you sir.